Hi friends, good morning. ఇప్పుడు నేనైతే మంగళగిరి ఎకో పార్క్ వ్యూ పాయింట్కి వెళ్దామని వచ్చాను. ఇది రోజు నేను డైలీ వాకింగ్కి వచ్చే ఏరియానే. మంచు అయితే చాలా చాలా పడుతుంది, ఫుల్ మంచు ఉంది. Hi friends, good morning. ఈరోజు మనం వ్యూ పాయింట్కి వెళ్దాము. ఆ వ్యూ పాయింట్కి ఏంటంటే కొంచెం ట్రెక్కింగ్ చేయాలి. అది అవే కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. ఇది స్టార్టింగ్ పాయింట్. అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఇటు వెళ్ళాలి, చూపిస్తాను చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి మనం. రోజు నేను ఇటు నుంచే వాకింగ్ చేసుకుంటూ వెళ్తాను. వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే మాత్రం రూట్ వేరుగా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. బాగుంటుంది. మంగళగిరి ఎయిమ్స్ పక్కనే ఉన్నటువంటి ఈ ఎకో హిల్ పార్క్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. లోపల చిల్డ్రన్ ఆడుకోవడానికి ఇవన్నీ కూడా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, పార్క్ వ్యూ అంతా కూడా ఎంత బాగుందో. చిల్డ్రన్ ఆడుకోవడానికి ఇక్కడ చిన్న చిన్న గేమ్స్ లాగా ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా సండే వస్తే బాగా ఎక్కువ వస్తారండి. సండేస్ అండ్ హాలిడేస్లో బాగా వస్తారు పిల్లలు కూడా. చిల్డ్రన్ తీసుకొని తల్లిదండ్రులు బాగా వస్తారు. ఇక్కడ చూడండి, ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, అడ్వెంచర్ స్టైల్ కూడా. తర్వాత ఇట్లా ఇది జిమ్ లాగా చేసుకోవడానికి అన్ని ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. ఇటువైపు షటిల్ కోర్ట్ కూడా రెడీ చేసుకున్నారు కొంతమంది. ఎకో పార్క్లోనే మనకి ఇట్లా ఎలిఫెంట్తో డెకరేట్ చేశారు చూడండి, చాలా బాగుంది. ఏరియా అంతా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, మంచు చూడండి ఎలా పడుతుందో. కొండ అసలు ఏం కనిపించట్లేదు. యాక్చువల్గా అది కొండ ప్రాంతం, మీకు అర్థమవుతుందా? ఈ లేయర్ అంతా కూడా కొండ ఇలాగా నల్లగా కనిపిస్తుంది అంతా. బట్ ఇప్పుడైతే కనుక మనకి మంచుతో బాగా కప్పబడిపోయింది. ఇదిగోండి చూడండి ఎట్లా ఇక్కడంతా కూడా షటిల్ కోర్ట్. అది నేను చెప్పాను కదా ఇందాక, షటిల్ కోర్టు ఇలా చేసుకున్నారు. వాకర్స్ అందరూ కూడా వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఇలా కూర్చొని ఒక అరగంట సేపు కబుర్లు చెప్పుకుంటారు. ఇదైతే వాళ్ళకి ఫుల్ డే అంతా కూడా ఎనర్జీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి ఏరియా అంతా కూడా. ఈ హట్లోకి వచ్చేసి కొంతమంది వచ్చేసరికి ఈ హట్లో కూర్చుంటారు వాకింగ్ చేసి వచ్చేసి. పదండి ఇంకా మనం వ్యూ పాయింట్కి అయితే వెళ్ళిపోదాము.
ఇది వచ్చేసరికి ఇక్కడ యోగా చేసుకునే వాళ్ళందరూ ఇక్కడ చేసుకుంటారండి. ఇది ఒక ప్లేస్ మళ్ళీ ఈ ఎయిమ్స్ పార్క్లోనే, సారీ ఎయిమ్స్ కాదు, ఎయిమ్స్ పక్కన ఉన్నటువంటి ఎకో హిల్ పార్క్. ఈ మొత్తం చెట్లు పెంచడానికి దాదాపు ఈ చెట్లు ఈ హైట్ రావడానికి కూడా దాదాపు ఒక 5 years time పట్టిందండి. అంతకుముందు అయితే అంతా ఓపెన్ ఏరియాగా ఉండేది. ఇక్కడ కూడా కొంతమంది కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు, ఆఫ్టర్ ధ్యానం చేసుకుంటారు. కృష్ణ తులసి వనం. పదండి ఇంకా మనం ఎకో పార్క్లో ఉన్నటువంటి హిల్ వ్యూ పాయింట్కి వెళదాము. మొత్తం హిల్ వ్యూ పాయింట్స్ నాకు తెలిసి 2 ఉన్నాయండి. ఇదే ట్రెక్కింగ్ రూటు. అలాగే మొత్తం వ్యూ పాయింట్స్ 2 ఉన్నాయి. అలాగే ట్రెక్కింగ్ కూడా రెండు రూట్లు ఉన్నాయి. ఒక ట్రెక్కింగ్ చేసే రూట్ అయితే కొండ మీదకి వెళ్ళడానికి, ఇదిగోండి పైన కొండ మీదకి వెళ్ళడానికి గండాలయ స్వామి దగ్గరికి వెళ్ళిపోవచ్చు ట్రెక్కింగ్ చేసుకుంటా కొండ మీదకి. సండేస్ వచ్చేసరికి బాగా వస్తారు జనం, ట్రెక్కింగ్ చేసే వాళ్ళు వస్తారు. యూత్ వీకెండ్ ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వస్తున్నారు పొద్దున్నే. కుదిరితే నేను ఒక సాటర్డే సండే కూడా ట్రెక్కింగ్ చేసే ఇది చూస్తాను. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా మనకి టైం సరిపోదు. ఫ్రెండ్స్ ఇదిగోండి మనం ఈ రూట్లోంచి ఎలా వచ్చాము. ఎలా వచ్చిన తర్వాత ఇలా ఇదిగోండి ఈ రూట్లోంచి వెళ్ళాలి, మళ్ళీ మనం ఈ రూట్లోంచి వెళ్ళాలి. ఫ్రెండ్స్ వ్యూ పాయింట్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కొండ మీద నుంచి మీకు ఎయిమ్స్ అంతా కూడా నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ కొంతమంది ఈ రూట్ కూడా చేస్తూ ఉంటారు, ఎక్కువ చాలా తక్కువ మంది చేస్తారు, ఎక్కువ మంది ఆ రూట్లోనే చేస్తారు, మేము డైలీ వెళ్ళే రూట్లోనే చేస్తుంటారు. తర్వాత న్యూ ఇయర్ సందర్భంగా ఎవరెవరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మేమైతే చిల్డ్రన్ చేత కేక్ కట్ చేయించాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా పడుకుండిపోయాము. సుమారుగా 12:30కి అలా పడుకున్నాం మేము. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇటువైపు నుంచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి కొంచెం ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇటు వెళ్ళాలి. ఇటు నుంచి మనకు మాత్రం ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది, కొంచెం హైట్ ఉంటుంది. చూద్దాం.
ఇప్పటికే నాకు అలుపు వచ్చేస్తుంది, డైలీ వాకింగ్ చేసేవాడిని. మీరైతే వచ్చేటప్పుడు కొంచెం మంచినీళ్ళు, పిల్లలతో పాటు వస్తే కనుక కొంచెం ఎనర్జీ కోసం ఏమైనా తెచ్చుకోండి, ఎందుకంటే పిల్లలు నడవలేరు. ఓకేనా ఫ్రెండ్స్? వ్యూ పాయింట్కి దగ్గర దగ్గరగా మనకి ఒక 1.5 కిలోమీటర్ వస్తుంది ఫ్రెండ్స్ వ్యూ పాయింట్కి వెళ్ళడానికి. ఫ్రెండ్స్, న్యూ ఇయర్ సందర్భంగా ఎవరెవరు రెజల్యూషన్ తీసుకున్నారు? రెజల్యూషన్స్ నేనైతే హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేద్దామని డిసైడ్ అయిపోయాను కంపల్సరీ. అంటే నాది ఎలక్ట్రిక్ వెహికల్, ఇప్పటి వరకు అవసరం ఉండదు అనుకున్నాను. బట్ నిన్న వీళ్ళు ట్రాఫిక్ వాళ్ళు కంపల్సరీగా పెట్టుకోవాలి మీరు కూడా అని చెప్పారు. ఎందుకంటే అది కూడా 50 కిలోమీటర్స్ ఫాస్ట్ వెళ్తుంది కాబట్టి మీరు కంపల్సరీగా వేర్ చేయాలని చెప్పేశారు. So wear helmet while driving. Okay friends, మీరు ఏమేమి రెజల్యూషన్స్ తీసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి అక్కడి నుంచి మనం నడుచుకుంటూ వచ్చేసాం. చాలా హైట్ ఉండడం వల్ల ఇది స్లోప్ ఎక్కువ ఉంటుంది, అందువల్ల కొంచెం మనకి ఆయాసం వస్తుంది. బట్ మోడరేట్, ఇది ట్రెక్కింగ్ మోడరేట్ అని చెప్పొచ్చు. మోడరేట్ ట్రెక్కింగ్, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే 2 మినిట్స్కి ఒకసారి మీరు రెస్ట్ తీసుకుంటా వచ్చేసేయండి. వ్యూ పాయింట్కి వెళ్ళిన తర్వాత మీరు పడిన కష్టం అంతా కూడా మర్చిపోతారు ఫ్రెండ్స్, నాది హామీ. చూడండి చూపిస్తాను, ఇంకొక 1 కిలోమీటర్ దాకా ఉండొచ్చు నాకు తెలిసి. మంచు అయితే బీభత్సంగా పడుతుంది ఫ్రెండ్స్. చూడండి కింద వ్యూ అయినా కనిపిస్తుంది అసలు మీకు? అస్సలు కనిపించట్లేదు. మరి వెదర్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో చూద్దాం. మనకి వ్యూ పాయింట్కి వెళ్ళిన తర్వాత మంచు కొంచెం తగ్గితేనే మనకు కింద పాయింట్స్, కింద వ్యూ అంతా కూడా కనిపిస్తుంది. ఎయిమ్స్ అంతా కూడా, ఎయిమ్స్లో ఉన్నటువంటి భవనాలు, కాలేజీ అవన్నీ అప్పుడే కనిపిస్తాయి మనకి. చూద్దాం. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఒక్కసారి.
కనిపించట్లేదు ఫ్రెండ్స్, ఇంకొక వ్యూలో చూపిస్తాను మీకు. ఇదిగోండి అక్కడ నుంచి కూడా కనిపిస్తుంది కూడా కొండ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్, చూస్తున్నారు బ్యాక్ సైడ్ ఇదంతా కూడా మనకు కొన్ని కనిపిస్తున్నాయి, అన్నీ కనిపించట్లేదు. ఇంకా రాలేదు వ్యూ పాయింట్, వెళ్దాము. ప్రస్తుతానికి ఒక ఓవరాల్ వ్యూ చూపిద్దామని మీకు తీశాను ఇక్కడ. ఫ్రెండ్స్ మధ్యలో మనకి ఇట్లా పుల్లరెగ్గాయ చెట్లు, చిన్నప్పుడు మనం బ్లాక్ కలర్లో ఉండేవి కదా పుల్లరెగ్గాయలు, అవి కూడా ఆ చెట్లు కూడా ఉంటాయి. బట్ అయితే అందరూ కోసేస్తుంటారులేండి, ఏమి ఉండవు. ఇది కనిపించేది అదే మనకి పుల్లరెగ్గాయల చెట్టు. ఇదిగోండి ఇలా హైక్ చేయాలి మనం, ఇట్లా హైకింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చెప్పానుగా ఇంకొక 1.5 కిలోమీటర్ ఉండొచ్చు నాకు తెలిసి, 1 కిలోమీటర్ ఉంటుంది. నడిచేయచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. చెప్పాను కదా మోడరేట్ అని, సింపుల్గానే ఉంటుంది మనకి ట్రెక్కింగ్. ఇంకో సైడ్ ఉంటుంది, ఆ ట్రెక్కింగ్ వచ్చేసరికి అది జిగ్ జాగ్ జిగ్ జాగ్గా ఉంటుంది, బాగా బాగా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే హైక్ చేసేటప్పుడు మనకి కంపల్సరీ ఆయాసం వస్తుంది. కంపల్సరీకి విడతల వారీగా మనం రెస్ట్ తీసుకొని వెళ్ళాల్సిందే. ఫ్రెండ్స్ ఇప్పుడు కనిపిస్తున్నాయా మీకు? ఇదిగోండి పుల్లరెగ్గాయలు, ఇదిగో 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 కొన్ని మాత్రమే ఉన్నాయి, మిగతా వాళ్ళందరూ చాలామంది జనం కోసేస్తున్నారు అన్నమాట, అందుకని లేవు. ఫ్రెండ్స్ ఇట్లా కొంచెం ప్లాస్టిక్ బాటిల్స్ మాత్రం ఇలా పడేయద్దు దయచేసి. అసలు ప్లాస్టిక్ని నివారించాలి మనం, బట్ కొన్ని కొన్ని కుదరట్లేదు కాబట్టి తప్పదు. నిదానంగానైనా మనం ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేయాలి. ఫ్రెండ్స్ ఈ రేగ్గాయలు కోసేటట్లయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ముళ్ళు ఉంటాయి. పిల్లల్ని కాకుండా కొంచెం పెద్దవాళ్ళకు జాగ్రత్తగా కోయండి, ఎందుకంటే ఇక్కడ ఇదిగోండి ఇట్లా స్లోప్ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్ ఇవాళ జనవరి 2, జనవరి 1 ఎంతమంది మూవీస్కి వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారు, మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి. మనం ఇంకా వ్యూ పాయింట్కి వెళ్ళలేదు, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరింత మందికి వెళుతుంది లైక్ చేస్తే, షేర్ చేస్తే నాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వచ్చేసింది మన వ్యూ పాయింట్. ఇదిగోండి మనం నడుచుకుంటూ వచ్చేసిస్తే ఇదే వ్యూ పాయింట్ చూపిస్తాను మీకు. ఇలా మనం ఇలా హైకింగ్ చేసుకుంటూ వచ్చాము, ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చాము, మనం ఇలాగ వచ్చేసాము.
ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ నుంచి మీకు ఎంత వరకు కనిపిస్తుంది అనేది చెప్పలేను, కానీ వావ్, మంచిగా చూసారా ఇలా తడిసిపోయిందో ఇదంతా. ఇక్కడ నుంచి మేము లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము. లాస్ట్ ఇయర్ వచ్చి ఫొటోస్ అవి కూడా తీసుకున్నాము. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది ఏరియా అంతా. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఈ మబ్బులు ఉండడం వలన అసలు ఏం కనిపించట్లేదు మంచు వలన, లేకపోతే వండర్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి మీకు కనిపిస్తుందా చూడండి ఫ్రెండ్స్, ఎయిమ్స్లోకి వెళ్ళే దారి అది, ఆ రోడ్డు. ఇదిగోండి కొన్ని భవనాలు. క్లియర్ స్కై ఉంటే కనుక మనకు బాగా కనిపించేది. ప్రస్తుతానికి ఏంటంటే మంచుతో ఫుల్గా ఇదైపోయింది, మంచుతో కప్పబడి ఉంది మనకి ఈ ఏరియా అంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, మనం కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకొని ఫ్రెండ్స్ జూమ్ చేయకుండా చూస్తున్నాను. ఇదిగోండి సూర్య భగవానుడు కనిపిస్తున్నాడుగా, సూర్య భగవానుడు. ఇది అటువైపు కొండ, ఇంకొక వైపు అంచు అనమాట. అది ఎయిమ్స్ భవనాలు, బిల్డింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఎయిమ్స్కి వెళ్ళే దారి ఇక్కడ. ఇదిగోండి ఆల్రెడీ వెళ్తున్నారు చూడండి ఒక పర్సన్ బండి మీద. ఇదిగోండి అలా లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్తే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి మనకి. ఇక్కడ ఎయిమ్స్లో మీకు తెలుసు కదా అందరికీ, 10 రూపీస్ తీసుకొని కన్సల్టేషన్ ఫీ వైద్యం అయితే చేస్తారు. బట్ అయితే కొంచెం సివియర్ ప్రాబ్లమ్స్ వస్తే కొంచెం ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. అంటే ఎమ్మటే ఆపరేషన్స్ కానీ అవి జరగట్లేదంట. గవర్నమెంట్ దీని మీద కొంచెం దృష్టి సారించాలి. ఫ్రెండ్స్ వచ్చేసాం మనం వ్యూ పాయింట్. ఎలా ఉంది వ్యూ పాయింట్? ఇప్పుడు మీకు 360 డిగ్రీస్ చూపిస్తున్నాను చూడండి. అంటే ఎర్లీ మార్నింగ్ వస్తే వచ్చేసరికి మీకు ఇలాగే ఉంటుంది, అంటే వింటర్ కాబట్టి. మీరు ఏం చేస్తారంటే ఒక 8 తర్వాత బయలుదేరండి. మీరు వచ్చేసరికి 8:30 9 అవుతుంది. ఈ లోపు కొంచెం మంచు అంతా కూడా పోతుంది. అప్పుడు మీకు క్లియర్ స్కై వస్తుంది. అప్పుడు మీకు వ్యూ చాలా చాలా బాగుంటుంది, చాలా బాగా నచ్చిద్ది కూడా. ఓకే ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు మర్చిపోద్ది చెప్పాను కదా, కొంచెం స్నాక్స్, కొంత ఫుడ్ ఐటెం తెచ్చుకోండి. పిల్లలతో పాటు వస్తే కనుక మంచినీళ్ళు తప్పనిసరిగా తెచ్చుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ వ్యూ? సూర్య భగవానుడు. ఫ్రెండ్స్ కొన్ని ఫొటోస్ తీసేసుకొని నేనైతే వెళ్ళిపోతాను. ఆ ఫొటోస్ కూడా మన కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను, లైక్ చేయండి.
నాకైతే ఇక్కడ చేరుకోవడానికి కేవలం ఒక 30 మినిట్స్ టైం పట్టింది కింద నుంచి రావడానికి. మీరు నిదానంగా రండి, మీకు కూడా అంతే మ్యాక్సిమం 30 to 1 అవర్లో వచ్చేసేస్తారు, 30 మినిట్స్ టు 1 అవర్లో. Okay friends, hill view point trekking video మీకు అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. మీ అందరూ కూడా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీ Krishna Telugu traveller. Friends, ఇప్పుడే వ్యూ పాయింట్కి అయితే వెళ్ళొచ్చాం. ఇదిగో మా సడ్డుగుడు భరత్, రోజు వాకింగ్కి వస్తాము ఎకో హిల్ పార్క్ దగ్గరికి. Okay, bye.